ప్రభుత్వం మొక్కుబడిగా సింగరేణి బొగ్గు గనుల వేలంపాటను వ్యతిరేకిస్తుందని సిపిఎం జిల్లా కార్యదర్శి నన్ను నాగేశ్వరరావు ఆరోపించారు. సిపిఎం ఆధ్వర్యంలో గనుల పరిరక్షణకు చేపట్టిన బస్సు యాత్ర ఆగస్టు ఐదవ తేదీ నుంచి తేదీన ఖమ్మం చేరుకుంటుందని తెలిపారు. యాత్ర ముగింపు సభలో సిపిఎం పాలిట్ బ్యూరో సభ్యులు విజయ్ రాఘవన్ పాల్గొంటారని అన్నారు.
యాత్ర ప్రారంభమైంది. మొత్తం సింగరేణి ఉన్న అన్ని జిల్లాల్ని కవర్ చేస్తూ, అన్ని సింగరేణి బొగ్గు గనుల్ని కవర్ చేస్తూ ఐదో తారీఖు నాడు సత్తుపల్లి వస్తుంది. ఐదు సాయంత్రం సత్తుపల్లిలో, కొత్తగూడెం పట్టణంలో ఈ యాత్ర ముగుస్తుంది. ఈ ముగింపు సభకి సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుడు కామ్రేడ్ విజయ రాఘవన్ ముఖ్య అతిథిగా హాజరవుతూ ఉన్నాడు. సింగరేణి పరిరక్షణ కోసం యాత్ర కొనసాగుతూ ఉంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం సింగరేణి తెలంగాణలో ఉంటున్న బొగ్గు బావుల్ని సింగరేణి సంస్థకి ఇవ్వకుండా దీన్ని ప్రైవేట్ సంస్థకి ఇవ్వడం కోసం బొగ్గు బ్లాకులో ఏలంపాట మొదలుపెట్టింది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది. జూలై జూన్ చివరి వారంలో ఇరవై ఎనిమిది నాడు మన ఖమ్మంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని నిరసిస్తూ సిపిఎం పార్టీ ఆందోళన నిర్వహించింది. జూలై మొదటి వారంలో మొత్తం వామపక్ష పార్టీలు, వామపక్ష ట్రేడ్ యూనియన్లు మొత్తం కూడా జిల్లా కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం కూడా చేశాం. అయినా సరే ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి స్పందన లేదు. బీజేపీ దీన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇదంతా కూడా బీజేపీ వచ్చిన తర్వాత నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరుతోటి దాదాపు ఆరు లక్షల కోట్ల విలువైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలని, మైన్స్ని ప్రైవేటు సంస్థలకు అప్పగించడం కోసం, నిధుల సమీకరణ కోసం బీజేపీ ఈ కార్యక్రమం చేపట్టింది. అందులో భాగంగానే ఇప్పటివరకు దాదాపు బీజేపీ వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాల కాలంలో మన దేశంలో రెండు వందల బొగ్గు బావుల్ని ప్రైవేటు సంస్థలకు అప్పగించింది. ఇప్పుడు మరొక అరవై ఒక్క బొగ్గు బావుల్ని దేశవ్యాప్తంగా పది దఫాలుగా ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం చేస్తుంది. ఈ పదవ దశలో భాగంగా మన దగ్గర ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో శ్రావణపల్లి బొగ్గు బావిని దీన్ని ఏలం పాటకు పెట్టడం జరిగింది. దీంట్లో సింగరేణి కూడా పాల్గొంటుంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా మాట మాత్రంగా దీన్ని వ్యతిరేకించింది. మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా హైదరాబాద్ వెళ్ళి, ఆశ్చర్యం ఏంటంటే హైదరాబాద్ నుంచి గెలిచినటువంటి సికింద్రాబాద్ ఎంపీగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కేంద్ర బొగ్గు శాఖ
ఆగస్టు ఐదవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు చేపట్టే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని జిల్లాలో పకడ్బందీగా చేపట్టాలని కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. కలెక్టరేట్ నిర్వహించిన సమావేశ మందిరంలో మండల ప్రత్యేక అధికారులు, ఎంపీటీఓల, మున్సిపల్ కమిషనర్లతో ఆయన భేటీ అయ్యారు. కార్యక్రమ నిర్వహణపై అధికారులకు ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ దిశానిర్దేశం చేశారు.
వాల్ పెయింటింగ్స్ పైన ఫోకస్ చేద్దాం. అది కూడా general information will be given D P O గారు. ఫస్ట్ అవేర్నెస్ మీటింగ్, మీటింగ్ తర్వాత అవేర్నెస్, అవేర్నెస్ తర్వాత selection of problematic areas. Most problem ఎక్కడ ఉంది, పించ్ పాయింట్ అంటాం. పించ్ పాయింట్ అంటే నొప్పి ఎక్కడ ఉంటే దాన్ని ఫస్ట్ పరిష్కరిద్దాం. ఓకే, నొప్పి ఎక్కడ ఎక్కువ ఉంటుంది? అందరు గ్రామస్తులు ఒక చో చోటుకి వెళ్తున్నారు, ఒక మార్కెట్ ఉంది, అక్కడే చెత్త కూడింది, అక్కడ ఫస్ట్ ఫోకస్ చేయండి. బస్ స్టాప్ పక్కన చెత్త చెత్త ఉంది, మోరీ బ్లాక్ అక్కడ ఉంది, అక్కడ ఫస్ట్ అడ్రస్ చేయండి. గ్రామం అంతా ఒకేసారి చేయడం కాదండి. ఫస్ట్లో ఏమంటున్నా, ప్రాబ్లం ఎక్కడుంది దాన్ని ఫస్ట్ గమనించడానికే ఆ మీటింగ్. దాంట్లో ఒక పదో ఐదో ఆ స్థానాల్ని చూస్ చేయండి, వాటి వెంట పడండి. దోమలంతా కూడుండి ఒక బావి ఉంది, పూడ్చని బావి ఉంది, దాన్ని ఫస్ట్ అడ్రస్ చేయండి. ఒక వార్డులో ఒక మూలలో మొత్తం వాటర్ స్టాండింగ్ వాటర్ ఉంది, అక్కడే దోమలు వస్తున్నాయి, దాన్ని ఫస్ట్ అడ్రస్ చేయండి. ఓకే, ఈ ఫైవ్ టెన్ పాయింట్స్ని చూస్ చేసుకోవడానికి ఫిఫ్త్ నాడండి. Then remaining days address these points in a very systematic way and resolve that problem. ఆ టెన్ పర్సెంట్ పాయింట్స్ ఉన్న ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లమ్ మీ గ్రామాల నుంచి అక్కడి నుంచే వస్తాయండి. అవి ఫస్ట్ అడ్రస్ చేయండి. మెయిన్ మోరీ బ్లాక్ అయింది, అది అడ్రస్ చేయండి. బట్ ఇటువంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు ఒక అవకాశం దొరికింది కొంచెం మంచి పని చేయడం. ఈ అవకాశం వచ్చినప్పుడు కొంచెం తిరిగితే, కొంచెం ఆ ఊరు వాతావరణాన్ని మార్చితే, ఒక పది మందిని రోగాలు రాకుండా కాపాడుకుంటే ఏదో మంచి పని చేసినట్టు కదా.
భద్రాచలంలో అశోక్ నగర్ వాసులు రాస్తారోకో చేపట్టారు. తమకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గత వారం రోజుల క్రితం గోదావరి వరద యాభై మూడు అడుగులు దాటి ప్రవహించడంతో తమ కాలనీ నీట మునిగిందని వాపోయారు. పునరావాస కేంద్రాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు.
ఆ నిర్లక్ష్యాన్ని వీడాలని ఈరోజు బాధితుల తరఫున మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన మహిళా సమైక్య, మహాజన సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వారికి అండగా వాళ్లకు గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో డబల్ బెడ్రూమ్ ఇల్లు, ఆ ఇళ్లను తక్షణం ఇవ్వాలని రాస్తారోకో ధర్నా చేయడం జరిగింది. ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, ఇప్పటికైనా పేదల ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి పేదలను గుర్తించి వాళ్లకు తక్షణమే పునరావాసం కాదు, సొంత ఇంటి కలను నెరవేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము బాధితుల తరపున ఎంతటి త్యాగాలకైనా ఎంతటి పోరాటాలకైనా సిద్ధమని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి బాధితులు జిల్లా కలెక్టర్ గారు స్వయాన వచ్చి హామీ ఇచ్చేంత వరకు కూడా ఇక్కడ నుంచి కదలరని మేము విజ్ఞప్తి చేస్తూ, కలెక్టర్ గారు తక్షణమే వచ్చి ఇక్కడ వాళ్ళకి హామీ ఇచ్చి కట్టినటువంటి డబల్ బెడ్రూమ్ను ఓపెన్ చేసి వాళ్ళ చేతిలో తాళాలు పెట్టి వాళ్ళని ఆశీర్వదించాలని చెప్పేసి కలెక్టర్ గారిని కోరుకుంటూ.
గోదావరి వచ్చినా ఇల్లులు పడతాయి. మాది బాగా లోతట్టు ప్రాంతం. వస్తారు, అప్పుడు మట్టికి తీసుకొచ్చి ఇందులో పెడతారు. కొన్ని రోజులు చూస్తారు, కొంచెం నీళ్ళు పైన వెళ్ళిపోండి అమ్మా అంటారు. పిల్లలు ఉంటారు, బాలింతలు ఉంటారు, ఒంట్లో బాగలేని వాళ్ళు ఉంటారు. మా పరిస్థితి ఇంకా అర్థం చేసుకోరు. నీసు వాసన వచ్చి దోమలు గుట్టి ఆ బురదల్లో నానా బాధలు పడుతున్నాం కొన్ని సంవత్సరాల నుంచి. ఎప్పుడు అప్పుడు మట్టుకు వస్తున్నారు, చూస్తున్నారు, మీకు మేము చేస్తామమ్మా అంటున్నారు, వెళ్ళిపోతున్నారు సార్. అంతేగాని మా మా సమస్యకు మాత్రం పరిష్కారం మాకు దొరకట్లేదు కొన్ని సంవత్సరాల నుంచి. ఎప్పటి మట్టుకు మేము చూస్తామమ్మా, మీకు చేస్తామంటున్నారు, కానీ మాకు శాశ్వత పరిష్కారం కావాలి.
పునరావాస కేంద్రంలోకి రావటం, ఇక్కడ అనేక ఇబ్బందులు పడటం, అక్కడ ఉంటేనేమో పాములతోటి పాముల మధ్యలో జీవించేటువంటి పరిస్థితి. ఈ పునరావాస కేంద్రంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయి. వీరికి ముప్పై ఏడు మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తామని చెప్పేసి కలెక్టర్ గారు, అధికారులు, స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా హామీ ఇచ్చి అటువంటి హామీని తొంగలో తొక్కి డబుల్ బెడ్రూములు వీళ్ళని వీళ్ళకు మరి వీళ్ళకు ఇవ్వకుండా చాలా లేట్ చేస్తూ వీళ్ళకు చాలా ఇబ్బందులు కలిగే విధంగా ప్రభుత్వ అధికారులు కానివ్వండి, ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినలాగా వ్యవహరిస్తూ ఉంది. ఈ రోజున మరి నన్నపనేని హై స్కూల్ ముందు వీళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాకు కావాలి తక్షణమే అని చెప్పేసి అని ధర్నా చేయడం జరిగింది. దానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నాము. వాళ్ళ యొక్క ధర్నా విరమించడమే కాదు, భవిష్యత్తులో దశల వారీగా పోరాటాలు ఈ యొక్క ముప్పై ఏడు అశోకనగర్ కొత్త కాలనీ ఏదైతే ముంపు కుటుంబాలు ఉన్నాయో ఈ ముప్పై ఏడు మంది ప్రజల తరఫున సిపిఐ పార్టీ వీరికి మద్దతు నిలబడి వీరు చేసేటువంటి పోరాటాల్లో భవిష్యత్తులో సిపిఐ పార్టీ కూడా పాల్గొంటుందని ప్రభుత్వము, అధికారులు, స్థానిక ఎమ్మెల్యే వెంటనే స్పందించి ఈ ముప్పై ఏడు కుటుంబాలకు తక్షణమే డబుల్ బెడ్రూమ్లను కేటాయించి ప్రభుత్వ అధికారులు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో సిపిఐ పార్టీగా వీరు చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు తెలిపి వారి తరపున నిలబడి ఎన్ని ఉద్యమాలు చేయడానికైనా సిద్ధమే అని చెప్పేసి అని సిపిఐ తరపున మేము అధికారులకి.
అమ్మా నాన్న తనకు ఉన్నత స్థాయి విద్యను అందించారని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. విద్యార్థులందరూ క్రమశిక్షణతో ఉన్నత విద్యను అభ్యసించాలని చెప్పారు. బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే విధంగా చదువు ఉండాలని తెలిపారు. కాకినాడ జిల్లా గర్ల్స్ హై స్కూల్లో నిర్వహించిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు.
ఓకే, మా పాఠశాల విద్యార్థులు.
మనిషికి విద్య ఎంతో అవసరం. వాళ్ళ జీవితాన్ని ఒక లైఫ్ స్టైల్, ఒక మంచి లైఫ్ స్టైల్ ఇచ్చేదే ఒక విద్య. విద్యతోటి మీకు భవిష్యత్తులో ఒక ఉపాధి కానీ, ఒక ఉద్యోగం కానీ, అలాగే మీ లైఫ్ లో ఒక క్రమశిక్షణ, ఒక డిసిప్లిన్ వే వేలో నడిపించేదే విద్య. అందుకే పిల్లలందరూ మీరు అందరూ బాగా చదువుకొని మీ అమ్మా నాన్నల కల నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ తెలిసే వాళ్ళ విద్యామిత్ర కిట్ అనేది ఎవరి పేరు మీద పెట్టారో, సర్వేపల్లి రాధా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పైన. వారెవరో తెలుసా అసలు మీ అందరికీ? మన ఇండియన్ ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్ గా చేసిన ఆయన. వాళ్ళు విద్య గురించి వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేశారు. అటువంటి మహనీయుడి పేరు పైనే మనము ఇవాళ టీచర్స్ డే కూడా మనం ఆ మహనీయు ఆ మహనీయుడి పేరు పైనే జరుపుకుంటాం మనం. ఇవాళ ఈ విద్యామిత్ర కిట్స్ అనేవి మీ అందరికీ పంచిపెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ కిట్స్ కి ఈ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టడం నిజంగా నాకు చాలా ఆనందం కలిగించింది. ఈ ఈ కిట్స్ కి ఈ పేరు పెట్టినందుకు మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కిట్స్ తోటి ఆడపిల్లలు మీరు రేపొద్దున ఒక కుటుంబాన్ని, ఒక జీవితాన్ని చక్కబెట్టాల్సిన చక్కబెట్టాల్సిన వాళ్ళు మీరంతా.
అంటే మనం చక్కగా ఆ, మనకి పిల్లలు మనకి పాఠశాల ప్రభుత్వ పాఠశాలలో ఏంటంటే మనకి ఎక్కువగా ఆ, పేద కుటుంబాల నుంచి అలాగే మధ్యతరగతి కుటుంబాల నుంచి మనకి విద్యను అభ్యసించడానికి వస్తారు. కాబట్టి మనకి పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పిల్లలు చక్కగా చదువుకోవడానికి, వాళ్ళకి చదువుకి ఎటువంటి ఆటంకం లేకుండా వాళ్ళకి చక్కగా టెక్స్ట్ బుక్స్ అయితేనేమి, నోట్స్ బుక్స్ అయితేనేమి, యూనిఫామ్స్ మూడు జతలు ఇస్తున్నారు. అలాగే షూస్, తర్వాత రెండు జతలు సాక్స్లు, బ్యాగ్, ఇవన్నీ కూడా స్టూడెంట్ కిట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే చక్కగా వాటిని మా పిల్లలు చక్కగా ఉపయోగించుకుంటారు మేడం. ఆ, మా పాఠశాల తరపుని మన ముఖ్యమంత్రి గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రి గారు, అలాగే మన ముఖ్యమైన ఆ, ఈ పార్టీకి చెందిన ప్రతి వ్యక్తి కూడా ఏంటంటే విద్యకి ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చి పిల్లల్ని ప్రోత్సహిస్తున్నందుకు మా పాఠశాల తరపున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ పాఠశాలను భవిష్యత్తులో ఇంకా మనం తీర్చిదిద్దవలసిన అవసరం ఉంది. గౌరవ శాసనసభ్యుల వారు ఈ పాఠశాలకు కావాల్సిన ఆవశ్యకత ఏమేమి మనం ప్రభుత్వ పరంగా ఇంకా చర్యలు తీసుకోవాలని అన్నీ కూడా వారు క్షుణ్ణంగా పరిశీలించి ఈ పాఠశాల అభివృద్ధికి వారు అన్ని రకాలుగా సహకరించాలని చెప్పి మరొకసారి మనందరి తరఫున వారిని కోరుకుంటూ వారికి అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల వారికి ఇక్కడ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐనవిల్లిలో వరసిద్ధ వినాయక స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆషాఢ బహుళ త్రయోదశి సందర్భంగా మేలుకొల్పు సేవలో ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారికి పంచామృత అభిషేకం, గణపతి హోమం, అక్షరాభ్యాసం, నామకరణం కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం భక్తులు అన్నప్రసాదాలు స్వీకరించారు.
గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతభస్తేరసాదనం గణపతి ఆశయేత్వజన సిద్ధిరస్తు. అయ్యా, ఏవన్ మంది భక్తులకి కూడా అయినవిల్లి ఆది గణపతి, అయినవిల్లి గణపతి వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో ఈవేళ ఆషాఢ బహుళ త్రయోదశి రోజున శుక్రవారము ఉదయాన్నే స్వామివారికి మేలుగులపు, తర్వాత పంచామృతాభిషేకం జరుగుతాయండి. అయిన తర్వాత స్వామివారికి ప్రతినిత్యము నాలుగు పర్యాయములు ఉదయం ఏడు గంటలకి, ఎనిమిదిన్నరకి, తొమ్మిదిన్నరకి, పదకొండు గంటలకి నాలుగు బ్యాచ్ల కింద అభిషేకములు జరుగుతాయండి. తర్వాత జరిగాయండి. తర్వాత స్వామివారి భక్తుల దర్శనం మామూలైన యథాతథం. అలాగే అక్షరాభ్యాసములు, నామకరణలు జరిగాయండి. వేళ పదకొండు గంటలకి స్వామివారికి ప్రతినిత్యము గణప హోమం జరుగుతూ ఉంటుంది. అలాగే గణపతి హోమం వేళ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది అన్నప్రసాద వితరణ, అన్నప్రసాదాన్ని స్వీకరించి భక్తులందరూ కూడా స్వామివారి అనుగ్రహం పొందారండి. సర్వే జన సుఖినో భవంతు.
ఇవి bulletin updates. Keep watching four sides T V.